రామ సహాయం రఘురామరెడ్డి గారి తరఫున ఆదినారాయణ గారితో కలిసి మీ ఆస్పాక గ్రామానికి విచ్చేసాము మేము. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ ఇలా చూస్తా ఉంటేను. ఎండని కూడా లెక్క చేయకుండా మీరు చాలాసేపు మా నుంచి మా కోసం ఎదురు చూశారు. లేట్ అయినందుకు ముందు క్షమించండి. తర్వాత మీ అశ్వారావుపేట నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది, చెప్పగలరా ఎవరన్నా? గడిచిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఫస్ట్ ఫలితం వచ్చింది ఎక్కడి నుంచి అమ్మా? అశ్వారావుపేట నియోజకవర్గం మన ఆదినారాయణ గారిది అత్యధిక మెజార్టీతో మీరు గెలిపించారు. అది మీ అశ్వారావుపేట నియోజకవర్గం ప్రత్యేకత. మీరు అలానే ఈసారి కూడా రఘురామరెడ్డి గారికి మీ అమూల్యమైన ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ ఇచ్చి ఈసారి కూడా అశ్వారావుపేట నియోజకవర్గం నుంచి ఫస్ట్ ఫలితం ఎక్కడి నుంచి వస్తుందని నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా రావాలి, తప్పకుండా సంతోషం, తప్పకుండా చూద్దాం. మరొకసారి మమ్మల్ని లేట్ అయినందుకు క్షమించి మీ అమూల్యమైన ఓటుని ఎవరికి వేస్తారమ్మా? హస్తం గుర్తుకి. మన అమూల్యమైన ఓటుని ఎవరికి వేయాలి? హస్తం గుర్తుకి ఓటు వేసి అత్యధిక మెజార్టీ ఇప్పించాలని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.